ఎస్బోలతో మొదలు. నమస్తే అందరికీ, welcome to Amna Surat factory Guntur. మీరు ఇచ్చిన నెల రోజుల్లో మంచి రెస్పాన్స్ హోల్సేల్ పేజ్కి మీకోసం అయితే మేము ఆగమేఘాల మీద రెడీ చేపిస్తున్నాము. చాలా పెద్దది, ప్రతి ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోరు, ప్రతి ఫ్లోరు ఎనిమిది వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీలో మేము రెడీ చేపిస్తున్నాము. ఒకసారి చూడండి, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా కస్టమర్స్ వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు, మేము కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాం, చిన్నదైపోయింది. ఈ డైరెక్ట్ రేట్ల వల్ల ఏంటంటే చాలానే చాలా చాలా బిజీ అయిపోయాం మేము, దానివల్ల ఇది చూపిస్తున్నాం. చూడండి ఎంత ఫాస్ట్గా చేపిస్తున్నామో ఒకసారి చూడండి, చాలా పెద్దది, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు మన కస్టమర్లకి. హైదరాబాద్ కన్నా కూడా పెద్దది ప్లాన్ చేస్తున్నాము. మీరు ఇలాగే ఫాలో చేయండి మా పేజ్ని, ఒకసారి చూడండి. ఇట్లా చాలా ఈ వర్కే జరుగుతుంది ఇప్పుడు, పెయింట్ వర్క్ ఇట్లా ప్రతిదీ కూడాను చాలా ఫాస్ట్గా మేము అవుతున్నాం. మాకు ఇచ్చిన నెలలో మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా చాలా బాగుంది, దానివల్ల అయితే రెడీ చేస్తున్నాం ఇది. ఇక బాబా కారణకు ఇదైతే ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ యూనిక్ గాగ్రాసు, హాఫ్ సారీసు ఆ సెక్షన్ ఇక్కడ ఓన్లీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి టూ మంత్స్లో మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లలో నెంబర్ వన్ క్వాలిటీలో రేట్లు చాలా తక్కువలో అందజేస్తాం మేము. చూడ చూసారు కదా ఎంత ఫాస్ట్గా చేపిస్తున్నాం మేము, మీరు ఇచ్చిన బలంతో మేము ఎంత ఫాస్ట్గా చేపిస్తున్నాము. కింద వచ్చే saris, daily wear saris, box box items, తర్వాత వచ్చేసి మనకి catalogues items, bridal saris, work saris, Banaras saris, Calcutta saris అవన్నీ మనకి కింద ఫ్లోర్లో. పై ఫ్లోర్లో ఇంకా థర్డ్ ఫోర్త్ ఉంది మనకి, అక్కడ కూడా మీకు ఐటమ్ చూపిస్తాను. ఇక్కడ పెట్టే ఐటమ్ వచ్చేసి త్రీ పీస్ లెగ్గింగ్స్, టాప్స్. ఇది కూడా చాలా పెద్దది, ఎందుకంటే మనకి కస్టమర్స్కి మాకు జరిగిన ఇబ్బంది వల్ల ఏంటంటే ఈజీగా చూసుకునేటట్టు అన్నీ తిరుగుతూ మీరు హాయిగా చూసుకుంటట్టు ఇది ప్లాన్ చేసాం మేము. ఇది కూడా మీకు చాలా ఎక్కువ స్పేస్లో చాలా బాగుంటుంది. మీకు ఏసీతో పాటు రెడీ చేస్తున్నాం మేము. వన్ మంత్లో మీరు ఇచ్చిన రీచ్కి మాకైతే మైండ్ పోయింది, దానివల్ల మేము తక్కువ రేట్లకి మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ ఇవ్వడం వల్ల మాకు ఎంత రేట్లు వచ్చినాయి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే అన్ని స్పెషల్ యూనిక్ ఐటమ్స్, తర్వాత bridal items, heavy range items, ఎక్కడ దొరకని అవి స్పెషల్ ఐటమ్స్ ఈ ఫ్లోర్లో ఉంటాయి. ఇది కూడా మన హోల్సేల్ వాళ్ళకే. ఇక్కడ కూడా మనకి ఫ్రీగా చూసుకునేటట్టు ఇబ్బంది లేకుండా దీనిగా ఉంటుంది. ఒకసారి చూడండి, పీఓపీ వర్క్ జరుగుతుంది. ఇదంతా మీకోసం, మీరిచ్చిన బలంతో మా కష్టం, ఇంకా తక్కువకి ఇవ్వగలం. ఇది మన సొంత ప్లేసు.
ఇంకా మేము మీకు రెంట్లు ఉండవు కాబట్టి ఇంకా తక్కువగా ఇవ్వగలం మేము. మీకు ఇంకా ఫైవ్ పర్సెంట్ ఇంకా తగ్గించగలం మేము దీనికి వస్తే. టూ మంత్స్లో ఓపెనింగ్ ఉంది. మా పేజ్ ఫాలోవర్స్ కానీ తర్వాత శోభా గారి ఫాలోవర్స్ కానీ వాచ్ చేయండి. Okay, thank you so much అందరికీ. ఇది మన హోల్సేల్ కస్టమర్స్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి వెహికల్ తీసుకొస్తున్నారు కదా, ఇది పార్కింగ్ అనమాట. మనకి కార్ కానీ మనకి హెవీ వెహికల్స్ కానీ ఇది పార్కింగ్ ఇదంతా. ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ వాష్రూమ్స్ రెడీ చేస్తున్నాము. ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి మన కస్టమర్స్కి స్టేయింగ్ రూమ్స్ అది చూపిస్తాను మీకు. దూరం నుంచి వస్తారు చాలామంది నాకు, అనంతపురం, తాడిపత్రి, హిందూపూర్, బెంగళూరు, ఇటువైపు వైజాగ్ నుంచి కానీ వీళ్ళందరికీ ఏంటంటే ఒకరోజు వచ్చి ఉండడానికి స్టేయింగ్ రూమ్స్ అన్నమాట. ఇవన్నీ చూసారు కదా, దేనికి దానికి అటాచ్డ్ అనమాట. ఇది ఫోర్త్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఇది కూడా ఏంటంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఒకరోజు హాయిగా ఉండొచ్చు, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఈ రూమ్స్ అన్నమాట మేము వేసినవి. అట్లా ప్రతిదీ కూడాను మాకు ఒక రీచ్ ఇవ్వడం వల్ల మీరు ప్రతి ఇటు కూడా మేము రెడీ చేస్తున్నాం మీకోసమని. ఇది కస్టమర్స్ వచ్చి ఇక్కడ ఉండొచ్చు, తొందరగా వచ్చేవాళ్ళు కానీ ట్రైన్లకు వచ్చేవాళ్ళు కానీ హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు. దీనికోసం రెడీ చేస్తున్నాం. మేమైతే మా పెద్ద ప్రాపర్టీ చూసి అలసిపోయాము. చూసారండి శోభా గారు, ఇది మన హోల్సేల్ అనమాట. చాలామందికి ఇబ్బంది కలుగుతుంది. మీ పేజ్ ఫాలోవర్స్కి మేము చాలామంది రెస్పాన్స్ అవ్వలేదు. మెయిన్ చిన్న ప్లేస్ అవడం వల్ల రెస్పాన్స్ అవ్వలేదు. ఓకే అండి, ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you.